Welcome to Mega nine T V. నేను కావ్య. ఈ నెల పంతొమ్మిదిన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లో మేయర్ హరి వెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానానికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడంతో జిల్లాలో రాజకీయం రోజుకు మలుపులు తిరుగుతుంది. ఊహించని రీతిలో గాజువాక మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి tdp కండువా కప్పుకున్నారు. ఈ మేరకు కూటమి నేతలు వంశీరెడ్డితో మంతనాలు జరిపారు. వార్డు పరిధిలోని తన సమస్యలను ఏకరువు పెట్టడంతో పాటు కొన్ని డిమాండ్లను కూడా కూటమి నేతల వద్ద ఉంచినట్లు తెలిసిందే. ఎట్టకేలకు వంశీకి tdp నేతలు కండువా కప్పేశారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
జీవీఎంసీ గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఈ నెల పంతొమ్మిదిన నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ప్రత్యేక కౌన్సిల్ సమావేశాన్ని కూడా జిల్లా కలెక్టర్, జీవీఎంసీ ఇన్ఛార్జ్ కమిషనర్ అయిన హరేంద్ర ప్రసాద్ అయితే ఇప్పటికే నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో అందరి కార్పొరేటర్లకు, అధికారులకు కూడా పూర్తి స్థాయిలో సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ నోటీసులు జారీ చేశారు, ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానానికి సంబంధించి పూర్తి స్థాయిలో అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ సమాచారం ఇవ్వడంతో అప్పుడే తమ కార్పొరేటర్ కాపాడుకునేందుకు, ఆ వైసీపీకి చెందిన కార్పొరేటర్ కాపాడుకునేందుకు క్యాంప్ రాజకీయాలకైతే తెరతీసింది. ఇప్పుడు రోజుకొక మలుపు తిరుగుతుంది జీవీఎంసీ అని చెప్పని ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూటమికి ఓవరాల్గా విశ్వాస తీర్మానం సంబంధించి మ్యాజిక్ ఫిగర్ ఉందో ఆ మ్యాజిక్ ఫిగర్కి సంబంధించిన పూర్తి స్థాయి బలం మా వద్ద ఉందని చెప్పేసి ఇప్పటికే కూటమి నాయకులైతే బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఇప్పటికే దానికి నాయకత్వం వహిస్తున్న కార్పొరేటర్, tdp ఫ్లోర్ లీడర్ అయిన ఆ పీలా శ్రీనివాసరావు అయితే పూర్తి స్థాయిలో ఖచ్చితంగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి గత నాలుగు నెలల నుంచి అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఇతర కార్పొరేటర్లు అయితే ఎవరైతే ఇప్పుడు వైసీపీ గెలిచిన కార్పొరేటర్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకి వారు ఆకర్షితులై పూర్తి స్థాయిలో ఆ వైసీపీ నుంచి janasena లో కొందరు, tdp లో ఒక ఇంకో మరొకరు బీజేపీలో కూడా చేరడం జరిగింది. ఈ పూర్తిగా అవి కూటమికి సంబంధించి బలం చేకూరిన తర్వాత పూర్తి స్థాయిలో అందరి కార్పొరేటర్తో సంతకాలు సేకరణ చేసి జిల్లా ఇన్ఛార్జ్ జీవీఎంసీ సంబంధించిన ఇన్ఛార్జ్ కమిషనర్, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్కి అయితే వారు ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో బల నిరూపణ కోసం అవిశ్వాస తీర్మానం సంబంధించి కూడా కలెక్టర్ అయితే నోటీస్ నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు క్యాంప్ రాజకీయాలకు తెరతీసిన తర్వాత ఇప్పుడు కూటమి నాయకులు కూడా క్యాంప్ రాజకీయాలకు తెరతీశారని చెప్ మొట్టమొదటిసారిగా అవిశ్వాస తీర్మానం విశాఖ నగర మేయర్కి సంబంధించి హరివెంకట కుమారి అవిశ్వాస తీర్మానంలో ఆమె ఉండబోతుంది. ఇప్పటివరకు అటువంటి అవిశ్వాస తీర్మానం సంబంధించి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఇప్పుడు వచ్చి విశాఖ మేయర్ పీఠంపై ఇప్పుడు కూడా అవిశ్వాస తీర్మానం జరగలేదు. మొట్టమొదటిసారిగా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో క్యాంప రాజకీయాలకు తెరతీశారు. ఇప్పుడు కూటమి నాయకులు కూడా ఇప్పటికే ఇరవై మంది కార్పొరేటర్ tdp కి సంబంధించి మలేషియా వెళ్ళడం జరిగింది. అయితే వైసీపీకి చెందిన కార్పొరేటర్లు ముప్పై నాలుగు మంది ఎక్స్ ఆఫీసర్లతో కలిపి ముప్పై ఏడు మంది పూర్తిగా మాకు బలం ఉంది, ఖచ్చితంగా ఏదైతే ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోనుంది, అదేవిధంగా కమ్యూనిస్టులు సిపిఎం సిపిఎం లెఫ్ట్ పార్టీస్ కూడా ఈ అవిశ్వాస తీర్మానంలో పాల్గొవు, ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం వీగిపోయే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి వైసీపీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాస్ అయితే వెల్లడించడం జరిగింది. మరోవైపు మాకు కావాల్సిన డెబ్బై నాలుగు మంది ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ఉందో డెబ్బై నాలుగు మంది కూడా మా వైపు ఉండాలని చెప్పేసి కూడా ఇటు tdp కి చెందిన లీడర్గా వ్యవహరిస్తున్న పేలా శ్రీనివాస్ చెప్పడం జరిగింది. అయితే గాజువాక ఎమ్మెల్యేగా గెలిచిన తిప్పల నాగిరెడ్డి కుమార్ అయితే ఆ కార్పొరేటర్గా గాజువాక నుంచి గెలవడం జరిగింది. ఇప్పుడు ఆకస్మికంగా నిన్న రాత్రి ఆయన tdp కండువా కప్పుకోవడం ఇప్పుడు విశాఖలోని హాట్ టాపిక్ గా మనం చూడొచ్చు. ఏదైతే వాళ్ళ అన్న దేవన్ రెడ్డి ఇప్పుడు గాజువాక నియోజకవర్గం సంబంధించి దేవన్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు. గాజువాక ఎమ్మెల్యేగా గత గత ప్రభుత్వంలో నాగిరెడ్డి గెలవడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే వంశీరెడ్డి ఎవరైతే ఉన్నారో తిప్పల వంశీరెడ్డి, నాగిరెడ్డి కుమారుడు, వైసీపీ పార్టీకి సంబంధించి ఆయన కార్పొరేటర్గా ఉన్నారు. ఇప్పుడు సడన్ గా ఎవరికైతే ఎవరో ఊహించిన రీతిగా ఆ నిన్న రాత్రి కండువా కప్పుకొని ఆ tdp janasena నాయకులు మరొక పదిహేను మంది ఇప్పుడు మలేషియాకి కౌలాలంపూర్ బయలుదేరడం జరిగింది నిన్న రాత్రి. వారితోనే ఆ నిన్న అర్ధరాత్రి tdp కండువా కప్పుకొని వారితో పాటు కౌలాలంపూర్ వెళ్ళడం ఒక చర్చాంశంగా మనం చూడొచ్చు. అయితే వంశీరెడ్డి ఖచ్చితంగా వైసీపీ వైపు ఉంటారు, వంశీకే వైసీపీకి మద్దతు తెలుపుతారని చెప్పేసి వైపీ వైసీపీ నాయకులంతా భావించిన ఈ సందర్భంలో అర్ధరాత్రి అకస్మాత్తుగా ఈ tdp కండువా కప్పుకోవడం కూడా ఒకంత వైసీపీలో కలవరం మొదలైందని చెప్పుకోవచ్చు. మరోవైపు కూడా ఎవరైతే భీమిలి మాజీ శాసనసభ్యులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు కుమార్తె ముత్తంశెట్టి ప్రియాంక కూడా మరొక రెండు రోజుల్లో కూటమి కండువా కప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా మనం చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా డెబ్బై నాలుగు మంది ఆ పూర్తి స్థాయిలో కూటమి నాయకులకు బలం కావాలి. ఆ ఏదైతే ఈ అవిశ్వాస తీర్మానం సంబంధించి విజయాన్ని పొందాలంటే, అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే డెబ్బై నాలుగు మంది కార్పొరేటర్లు అవసరం. ఇప్పటికే డెబ్బై రెండు మంది పూర్తి బలంతో ఉంది కూటమి నాయకులంతా కలిసి. ఇప్పుడు మరొక ఇద్దరే వారికి అవసరం. ఇప్పటికీ తిప్పల వంశీరెడ్డి కూడా వారికి సపోర్ట్ చేయడంతో ఇప్పుడు డెబ్బై మూడుకు చేరుకుంది. మరొక ఒక్క ఓటు ఉంటే ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానంలో కూటమి విజయం తథ్యం. ఖచ్చితంగా మేయర్ పీఠంపై కూటమి నేతలు కూర్చునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఏదైతే మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కుమార్తె ముత్తంశెట్టి ప్రియాంక కూడా ఖచ్చితంగా కూటమి కండువా కప్పుకున్నది, కూటమికే మద్దతు తెలిపేందుకే పుష్కలంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఆమె కూడా మాకు మద్దతు తెలుపుతాదని చెప్పేసి కూడా ఆ tdp నేతలు పీలా శ్రీనివాసరావు చెప్పడం జరిగింది. అయితే ఈ మాజీ ఎమ్మెల్యే నాగిరెడ్డి కుమారుడైన ఈ కార్పొరేటర్ ప్రస్తుతం వైసీపీలో క్రియాశీలకంగా ఉన్నారు. ఆ వాళ్ళ బ్రదర్ కూడా ఇప్పుడు ఇన్ఛార్జిగా గాజువాకగా ఉన్నారు వైసీపీ సంబంధించి. అయితే tdp కండువా కప్పుకోవడం కూడా గాజువాక రాజకీయాల్లో ఆసక్తికరమైన మలుపులు తిరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యవహారంలో కీలకంగా ఏపీ tdp రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్తో పాటు janasena జిల్లా అధ్యక్షుడు సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కీలకంగా వ్యవహరించి కీలకంగా చర్చ జరిపి వంశీరెడ్డితో మాట్లాడడం జరిగింది. ఆయన కొన్ని పలు సూచనలు చేసిన తర్వాత వెంటనే ఆ tdp కండువా కప్పుకోవడం కూడా రాజకీయాల్లో కీలక ఆ మలుపులు తిరిగాయని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా ఇప్పుడు కూడా ఆరు రోజుల్లో పూర్తి స్థాయిలో ఆ బలం మాకు ఉంది. అన్ని స్థాయిల్లో ఖచ్చితంగా ఈ పంతొమ్మిది జరిగే ఈ ఓటింగ్లో ఖచ్చితంగా మేము నెగ్గుతాం, ఖచ్చితంగా మేయర్ పీఠం ఖచ్చితంగా కూటమి కైవసం చేసుకుని చెప్పేసి కూడా కూటమి నేత చెప్తున్న సంగతి మనం చూడొచ్చు. ఏదైనా కూడా విశాఖ రాజకీయాల్లో కీలక మలుపులు తిరుగుతున్న జీవీఎంసీ పంతొమ్మిదిన జరిగే ఈ ఎన్నికల్లో ఏదైతే అవిశ్వాస తీర్మానం సంబంధించి ప్రత్యేక కౌన్సిల్లో ఖచ్చితంగా ఆ కూటమి నేతలు మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. Person Ganesh Durgaprasad, Mega nine T V, Visakhapatnam.